Tollywood senior hero megastar Chiranjeevi గారు హీరోగా, త్రిష హీరోయిన్గా నటిస్తున్న సినిమా vishwambhara. ఈ సినిమాని సంక్రాంతికి రిలీజ్ చేయాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా సంక్రాంతికి ఆలస్యం అవడంతో ఇక ఈ సినిమాని మేలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న vishwambhara సినిమాకు బింబిసార దర్శకుడు వశిష్ట దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఆయన ఈ సినిమాకు ఎంతవరకు న్యాయం చేస్తాడు అనే చర్చ టీజర్ చూసిన తర్వాత మొదలైంది. ఇటీవలే దసరా కానుకగా ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ కాగా ఆ టీజర్ టాలీవుడ్ రికార్డులను బద్దలు కొట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆ టీజర్ ట్రెండింగ్లో ఉంది. టీజర్లో విజువల్స్ హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయని చర్చ మొదలైన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం వశిష్ట భారీ ప్లాన్ చేశారట ఈ సినిమా విషయంలో. చిరంజీవి గారు హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో రమ్యకృష్ణ ఒక కీలక రోల్ ప్లే చేయనున్నారట. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది. మరోవైపు ఈ సినిమా కోసం ఇప్పటికే చాలామంది వర్క్ చేస్తూ ఉన్నారు. vishwambhara సినిమా సోషల్ ఫ్యాంటసీ మూవీగా రూపొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు షూటింగ్ కార్యక్రమాలు చకచకా జరుగుతూ ఉన్నాయి. చాలా సంవత్సరాల తర్వాత సోషల్ ఫ్యాంటసీ కాన్సెప్ట్ మూవీతో megastar chiranjeevi గారు రాబోతున్న నేపథ్యంలో అంచనాలు కూడా భారీగా ఉన్నాయి. ఈ చిత్రంలో చిరంజీవి గారికి జోడీగా త్రిష నటిస్తోంది. ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాలో చిరంజీవి గారి చెల్లెల పాత్రలో ప్రముఖ హీరోయిన్స్ కనిపించబోతున్నారట. సంక్రాంతి సీజన్ నుంచి తప్పకుండా బెస్ట్ అవుట్పుట్తో సినిమాను తీసుకురావాలని ఫ్యాన్స్తో పాటు ప్రతి ఒక్కరూ కోరుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.